నమస్తే, Maapallekaburluకు స్వాగతం. మనం ఈరోజు మదనపల్లి పరిసర ప్రాంత రైతులు టమాటా పంట పండిస్తూ ఉంటారు. కానీ వేరే జిల్లా రైతులు కూడా వచ్చి ఇక్కడ టమాటా పంటను పండిస్తున్నారు. ఈ సీజన్లో టమాటా పంట వాళ్ళ ఏరియాలో ఎలా పండిస్తారో, మన ఏరియాలో ఎలా పండిస్తారో ఒక రైతుని అడిగి తెలుసుకుందాం. మీరేనా తోట వేస్తూ ఉండేది ఇప్పుడు? ఇది తోట వేసిండేది.
మేము
మీరు ఎక్కడి నుండి వచ్చినారు?
మేము ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా నుండి. మళ్ళీ అంత దూరం నుండి ఎందుకు వచ్చినారు ఇక్కడికి?
అక్కడ వాటర్ లేదు పండించుకోవడానికి, వర్షాలు కూడా సరిగా ఉండవు.
ఆహా, ఓకే. ఆహాహా.
అందుకని అక్కడ ఏ ఏ పంట వేసినా ఏది వేసినా కానీ వర్షాల మీద ఆధారపడి ఉంటుంది.
ఆహా.
ఆ వర్షం కురిస్తేనేమో వేసిన పంట దిగుబడి వస్తుంది, లేకపోతేనే ఎండిపోతుంది.
ఓకే.
అందుకని ఇక్కడ ఏదంటే వాతావరణం బాగుంటుంది, క్లైమేట్ ఏదో కసి నీళ్ళు ఉంటాయి
ఓకే. ఆహా.
అని ఏదైనా దాని పెట్టుబడులు మన ఖర్చులు వస్తాయిలే అని చెప్పి ఆశ మీద వచ్చినాం.
ఓకే. మీకు ఇక్కడ వచ్చి చేస్తూ ఉన్నారు కదా పంట, మీకేమైనా అనుభవం ఉందా దీంట్లో టమాటాలు ఏమన్నా?
మేము ఇప్పుడు ఈ కర్ర కట్టి చేయటం అనుభవం లేదు, నేల పంట పండిస్తాం అక్కడ.
ఆహా. ఆహా, నేల అంటే మామూలు పట్ల ఇట్లే మామూలు.
పట్ట ఏం లేదు, మామూలు బోదలు కొట్టి పండిస్తాం.
ఆహా.
నేల పంట మీద కూడా బాగానే దిగుబడి వస్తుంది మా కల్లి, వర్షం ఉండి నీళ్ళుంటే.
ఆహా. ఓకే. అక్కడ ఎకరాకి ఎంత వస్తుంటుంది మా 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 పంట పంట ఎంత వస్తుంది?
ఏం అక్కడ మామూలుగా ఖర్చు తక్కువ, పంట పర్వాలేదు బాగానే వస్తుంది. రేటు రేటును బట్టి అది ఖర్చు కూడా తక్కువ అక్కడ.
ఆహా. ఓకే. ఆహా. ఓకే. మీరు పంట అంటే వస్తుంది కదా, దాన్ని ఎక్కడ వేస్తారా?
మేము మామూలుగా ఎక్కువ పంట వచ్చిందనుకో ఇట్లా ఒంగోలు కానీ మార్కెట్కి అక్కడికైనా దోలుతుంటాం అప్పుడు బాగా ఫుల్గా వస్తే.
ఆహా. ఓకే. ఆహా.
లేదంటే వాళ్ళు అక్కడ మార్కెట్ వాళ్ళు వచ్చేసి కొనుగోలు చేసి ఎత్తుకొని పోతుంటారు.
ఆహా.
మా ఏరియా వాళ్ళు దర్శి కానీ అద్దంకి కానీ ఆ ఏరియాకు కొనుక్కో కొట్టలోళ్ళు కొనుక్కపోతారు, మా ఊరికి వచ్చి కొనుక్కపోతారు.
ఆహా. వాళ్ళు అక్కడే వచ్చి కొనుక్కొని పోతూ ఉంటారు. ఆహా. ఆహా.
ఇప్పుడేమో అక్కడ ఈ పంట వేయటం వేయటం లేదు.
ఓకే. ఆహా, ఇక్కడ మీరు మదనపల్లి ఇంత దూరం వచ్చి మదనపల్లి కాడ వచ్చి చేస్తూ ఉన్నారు కదా, ఈ దేనికోసమని అట్లా అనుకొని వచ్చినారు ఇక్కడ?
ఏంటంటే ఇక్కడ టమాటా పంట దిగుబడి వస్తుంది.
ఓకే.
సరే ఒకవేళ పెట్టుబడి డబుల్ అయినా కానీ దాని దానికని వెళ్తాయి. మన ఖర్చు మనం అక్కడ చేసేది వ్యవసాయం పనే, ఇక్కడ చేసేది వ్యవసాయం పనే కదా.
అవులే.
మనం ఏడ చేసినా కానీ ఏదో లైన్గా ఉంటుందేమో చూద్దాం అని వచ్చినాము.
ఓకే. ఆహా.
ఎట్ట ఎట్ట ఉంటుందో.
అంటే ఇక్కడ మీరు ఒకరే వచ్చినారా ఇంకా ఎవరైనా?
మేము మూడు ఫ్యామిలీలు వచ్చినాం,
ఎంత తీసుకున్నారు ఒక్కొక్కరు?
తలా ఒక ఎకరం ఎకరన్నర అంతే.
ఎకరా.
పెద్ద పెచ్చు తీసుకోలే మనం.
ఆహా.
ఏంది మనం మనం పెట్టుబడులు పెద్ద పెట్టుబడులు పెట్టలేము, దానికి మోయనంగా చేసుకుందాంలే అని చెప్పి తలా ఒక ఎకరన్నర తీసుకున్నాం.
ఆహా. ఓకే. ఆహా.
మూడు ఫ్యామిలీలు వచ్చాయి.
ఓకే. అంటే ఇప్పటి వరకు మీరు ఇప్పుడు ఇది కొంచెము వచ్చింది కదా, పిందె పూత పిందె దాకా వచ్చింది కదా, ఇప్పటి వరకు మీకు ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు?
అయింది సార్. ఇప్పటికి మొత్తం ఈ దిక్కేది అనేది ఒకటి ఒకటిన్నర దాకా అయింది.
ఆహా. ఒకటి ఒక అంతా కట్లు నాటింది, పురి కట్టింది అంతా కూడాను.
ఇప్పుడు ఈ సైజులో పంట వచ్చేలేకే
ఆహా.
ఒకటిన్నర దాకా అయింది.
ఆహా.
ఓకే. అంటే
ఇప్పుడు నుంచి ఇంకా ఇంకా పురి కానీ మామూలుగా పైన స్ప్రేయింగ్ కానీ మందులు ఉన్నాయి కదా,
ఆహా. ఓకే. అవి మీరు మందులు కొడతా ఉంటారు కదా, మీ సైడు కొట్టే మందులకును ఇక్కడ కొట్టే మందులకు ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఆ డిఫరెన్స్ చాలా డిఫరెన్స్.
ఆహాహా.
మేమేంటంటే అక్కడ మందులు తక్కువగా ఉంటాయి, కొట్టడం కూడా తక్కువ.
ఆ. ఆహా.
ఇక్కడ ఏంటంటే డిఫరెన్స్ మందులు డిఫరెన్స్ ఎక్కువ, స్ప్రే మందు కానీ డ్రిప్లో మందు కానీ
ఆ. ఉమ్. ఆహాహా. అంటే అక్కడ కాస్ట్ ఎక్కువ ఉండే మందులు కొట్టాల్సి వస్తుందా, తక్కువ
తక్కువ మందులే కొడతాం అక్కడ, ఇంత క్యాస్టి మందులు కొట్టలేము.
ఇక్కడ ఉండే కాస్ట్ ఎక్కువ కొడతా ఉండాలి.
ఇక్కడ క్యాస్టి మందులు ఏ ఎప్పటికప్పుడే మార్చి కొట్టడమే.
ఉమ్. ఆహాహా.
ఇప్పుడు కొట్టింది మళ్ళీ రేపు ఇంకో కొట్టాను, ఇంకో ఇంకొక రకం స్ప్రే చేయాలి.
ఓకే. అక్కడ మీకు చెట్లకు ఏమన్నా రోగాలు ఎక్కువ వస్తూ ఉంటాయా ఇక- ఇక్కడ?
మనకు అక్కడ పెద్దగా రోగాలు ఏమి అనిపించలే మాకు.
ఆహాహా.
ఒక వర్షం పడితే మాత్రం దెబ్బతినేస్తుంది టమాటా.
ఆహా. ఓకే. వర్షం కోసం ప్రాబ్లం అక్కడ. ఆహాహా.
కాయ కా కాపు అందు వచ్చినా కానీ వర్షం పడితే మనం కాయ కూడా కొయ్యలేం.
ఆహాహా.
ఇంకా శుభ్రం భూమి మీద ఉండేది కదా, శుభ్రంగా తినేస్తుంది, ఇంకా అంత డ్యామేజ్ కింద పోద్ది.
అవులే. ఉహుహుహు. ఓకే.
వర్షం లేకుండా మనం ఏదైనా నీళ్ళతో వేస్తే పంట దిగుబడి బాగానే వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఆహాహా. అ-
ఇంకా అది కాక వర్షాలు తక్కువైనాయి, నీళ్ళు వాటర్ లేవు అక్కడ.
ఆహాహా. అంటే మీకు ఇప్పుడు వరకు చేశారు కదా పంట, అక్కడ పంటకు ఇక్కడ పంటకు ఏమన్నా డిఫరెన్స్ కనపడతా ఉందా చెట్లు ఏమన్నా మీకు? ఆ.
తేడా ఇక్కడ పంట బాగుంది.
ఆహాహా.
మన పెట్టుబడి ఎక్కువ అనే కానీ శాఖ శాఖరేం అదే, కాకపోతే పంట మారిపోయి
ఉమ్. ఆహా. ఆ. ఓకే. ఆ, ఆ. ఇక్కడ ఖర్చు ఎక్కువ ఉంది, చెట్లు బాగా వస్తూ ఉన్నాయి కదా?
పెంపుదల వస్తుంది.
ఆ.
ఇప్పటికేం పర్వాలేదు సార్, తర్వాత ఎట్టుంటుందో పండి తినబోయలేక మనం ఏం చెప్పలేము.
ఉమ్. ఓకే. అంతే అంతేలే, మనము చేసే పని మనమైతే చేయాలా.
అది చెయ్యాలి, మన చాకరీ మనం చేస్తాను, అదంతా భగవంతుంది దయ.
ఉమ్. ఓకే. ఆహాహా.
అది
ఇప్పుడు ఏడేసినారు కదా, ఇప్పుడు ఈ పక్కన ఉంది కదా ఇది, ఇది ఎంత ఎంత నారు నాటినారు ఇప్పుడు మీరు?
ఇదా
ఉమ్. ఇది మొత్తం ఐదు వేలా?
ఐదు వేలు మొలక
ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది నాటి? ఇది నెల రోజుల పంట.
నెల అయింది. నిన్న రే నిన్న పది పదో తారీఖు నెల నెల పైరు.
ఉహుహు. ఓకే. ఆహాహా. ఇప్పుడు ఈ నారు ఏం ఏమి రకం వేసారు ఇప్పుడు ఇది మీరు?
సాహో సాహో రకమే.
సాహో వేసినారా? ఆహా. ఆహా.
మందులు కూడా మామూలుగా ఆ కంపెనీ మందులే తెచ్చి వాడుతున్నాం.
ఆ. ఓకే. ఇది ఎన్ని రోజులు వస్తుందని మీకు ఏమైనా ఐడియా ఉంది? పంట ఎన్ని రోజుల్లో వస్తుంది అట్లని?
మనకు ఐడియా లేదు. రెండు నెలలు దాటితే కానీ పంట మనకు చేతికి ఇదైద్ది. రెండు నెలలు పూర్తిగా
అదే ఇక్కడ డెబ్బై ఎనభై రోజులు పడుతుంది అంటా ఉంటారు ఇక్కడ.
అంటుండ్రు కానీ మనం చూడలేదు కనుక.
ఆ. ఆహా. మీ సైడ్ ఎన్ని రోజులు పడుతుంది పాముల పంటకు?
మామూలు పంటకు అది మామూలు నలభై రోజులకల్లా వచ్చేసింది నేల పంట
ఒక నలభై రోజులకు వచ్చేస్తుంది.
వచ్చేసిద్ది.
ఆహాహాహా. అంటే హైబ్రిడ్ వాడుతూ ఉంటారా మీరు, ఇట్లా నాటి టైప్ ఏమన్నా వాడతారా?
మా నాటు టైప్ మేము అక్కడ వాడేది.
నాటి.
ఇక్కడ ఇవన్నీ ఏంటంటే రకాలు ఇప్పుడు సాహో అని అవన్నీ రకరకాలు వచ్చినాయి.
ఆ. ఆ. అవునవును.
అవన్నీ మనకి అక్కడ లేవు.
ఆహాహా.
మొత్తం మామూలుగా విత్తనాలు పోసుకుంటాం మేమే కయ్యలలో.
ఆహా, మీరు సొంతంగా పోసుకుంటారు, ఇట్లా నర్సరీలో మాదిరి తీసుకోరు మీరు.
మొలక ఇట్టక నర్సలు గిర్సలు లేవు.
ఆహాహా.
మేము సొంతంగా నారు పోసుకునేది నాటుతాం.
ఆ. ఓ, సొంతంగా నారే పోసేసుకుంటారు, నాటుతారు.
నారే పోసేస్తాం, ప్యాకెట్లు తెచ్చుకుంటాం విత్తనాలు.
ఆ. ఆహాహా.
ఒక పోసేసి ఒక ముప్పై నలభై ముప్పై రోజులు వచ్చేలేక మొలక వచ్చేసిద్ది, అక్కడ నాటుకుంటాం.
ఓకే. ఓకే. అంటే మీరు అక్కడ ఏ రకాలు వాడుతూ ఉంటారు మీరు?
అది ఎక్కువగా మేము అక్కడ నాటు రకాలు, నాటు నాటు టమాటా అని ఇంకా అవి మనకి అనుకోలేదు సార్.
ఆహా. పేర్లు ఏమన్నా మీకు తెలుసా? పేరు ఏమైనా అక్కడ ఆడ మామూలు నాటి
మామూలు ఏదో విత్తనాలు తెచ్చేస్తాం తెస్తాం, అప్పుడు పోసుకుంటా ఉంటాం.
ఆహా. ఆహా. అట్లయితే అంత దూరం నుండి వచ్చినారు ఇక్కడ చేసేదానికి.
వచ్చింది సార్, మొదటిసారి వచ్చింది.
అంటే ఈసారి మొదటిసారి వచ్చినారు మీరు ఇప్పుడు. మీ అక్కడి నుండి ఇంకా ఎక్కడన్నా చేసే వాళ్ళు ఉండారు, ఇక్కడ చేస్తూ ఉండారా?
మా కల్లోళ్ళు మా వాళ్ళు అక్కడ ఇది నిమ్మకు అదే నిమ్మనపల్లి అక్కడ ఉండరు మా వాళ్ళు.
నిమ్ నిమ్మనపల్లి. ఆహా. ఆహా. అంటే వాళ్ళంతా కూడా ఇప్పుడే మొదటిసారి ఇప్పుడు చేస్తూ ఉండేదంతా
వాళ్ళు రెండే రెండు మూడు సంవత్సరాల నుంచి వచ్చి వేస్తారు.
చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమన్నా లాభాలు వచ్చినాయని చెప్తా ఉండారు ఏమన్నా మీకు?
ఏ లాభాలు ఇప్పుడు అది అప్పుడు కరోనాలో వచ్చేసారు వాళ్ళు, ఒక ముగ్గురు మూడు ఫ్యామిలీలు, వాళ్ళకి అప్పుడు పది రూపాయలు మిగిలినారా.
ఆహాహా. ఆహా.
ఇప్పుడేమో ఈ రెండేళ్ళ నుంచి కూడా దాని దానికి అవుతున్నాయి అని అంటాను.
ఆహా. అంటే లాస్ లేదు, కాకపోతే దాని దానికి అయితే ఉన్నాయి అన్నట్టు.
దాని దానికి లెవెల్
ఆహాహా. అంటే ఇప్పుడు వాళ్ళు ఏమైనా అడిగినారా ముందు ఖర్చులకు ఇప్పటి ఖర్చులకు ఏమైనా తేడా వచ్చిందని?
అదేం లేదు, ఖర్చు అదే ఖర్చు వస్తుంది మిగతా నుంచి.
అంతే ఖర్చు వస్తుంది, అంతే ఖర్చు వస్తుంది.
ఎకరానికి వచ్చేసి కర్ర అయితేనేమి ఏదైతేనేమి డ్రిప్ అయితేనేమి మూడు లక్షల దాకా వస్తుంది.
ఆహా. ఖర్చు మూడు లక్షలు.
అదే ఖర్చు. ఇద్దరు మగ పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి వచ్చిండు కుర్రోడు.
ఆహా. అంటే మీ అబ్బాయి అంటే వ్యవసాయంలోనే ఉంటాడా? మీ అబ్బాయి వ్యవసాయమే చేస్తాడా?
వ్యవసాయం వ్యవసాయం.
చూశారు కదా వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.